ఇక డీటెయిల్స్ చూద్దాం. విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలోని వైద్య శిబిరాన్ని మంత్రులు నారాయణ, సత్యకుమార్ యాదవ్తో కలిసి పరిశీలించారు. అనంతరం విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని అధికారులతో కలిసి స్థానిక కాలనీలను పరిశీలించారు. స్థానికంగా నమోదవుతున్న డయేరియా కేసుల వివరాలు, బాధితుల ఆరోగ్య పరిస్థితి గురించి మంత్రులు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం బాధితులకు అందిస్తున్న సౌకర్యాలు అడిగి తెలుసుకుని అన్ని విధాలుగా అండగా ఉంటామని బాధితులకు ధైర్యం చెప్పి భరోసా ఇచ్చారు. న్యూ రాజరాజేశ్వరిపేటలో నెలకొన్న పరిస్థితులను మంత్రి నారాయణ ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటున్నారు. విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలోని వైద్య శిబిరాన్ని మంత్రులు నారాయణ, సత్యకుమార్ యాదవ్తో కలిసి పరిశీలించారు. అనంతరం విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని అధికారులతో కలిసి స్థానిక కాలనీలను పరిశీలించారు. స్థానికంగా నమోదవుతున్న డయేరియా కేసుల వివరాలు, బాధితుల ఆరోగ్య పరిస్థితి గురించి మంత్రులు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం బాధితులకు అందిస్తున్న సౌకర్యాలు అడిగి తెలుసుకుని అన్ని విధాలుగా అండగా ఉంటామని బాధితులకు ధైర్యం చెప్పి భరోసానిచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర.
శశిరేఖ, విజయవాడలో పెద్ద ఎత్తున డయేరియా విజృంభిస్తూ ఉంది. డయేరియా బాధితుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దీనికి సంబంధించి డయేరియా సెంటర్ను కూడా ఏర్పాటు చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అక్కడికి చేర్చి వైద్య సదుపాయాలన్నీ కూడా అందిస్తూ ఉన్నారు. నిన్న మంత్రి నారాయణ స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి ఏదైతే ఆ సెంటర్ కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బాధితులను కూడా పరామర్శించారు. వాళ్ళకి అన్ని విధాలా కూడా ప్రభుత్వం అండగా ఉంటుందంటూ కూడా వాళ్ళకి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామంటూ హామీ ఇచ్చారు. డాక్టర్లతో మాట్లాడి మెరుగైన వైద్య సదుపాయాలు అందించాలంటూ కూడా ఆదేశించి వచ్చారు. ఈ రోజు ఉదయం ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఎవరైతే డయేరియా బాధితులు ఉన్నారో వాళ్ళకి అందిస్తున్నటువంటి వైద్య సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. డయేరియాతో ఇబ్బంది పడుతున్నటువంటి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్ని విధాల ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. దీనికి గల కారణాలు, ముఖ్యంగా ఆ ప్రాంతంలో అధికారులు చేపట్టినటువంటి కార్యక్రమాల గురించి కూడా పూర్తి స్థాయిలో అధికారులను అడిగి తెలుసుకున్నారు. దాంతో పాటు లోకల్ ఎంపీ కేశినేని చిన్ని కూడా ఆయన అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి మంత్రి నారాయణతో కలిసి ఈ రోజు కూడా ఒకసారి పర్యటించారు. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులను కూడా స్థానికులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా సంబంధిత శాఖల అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, పూర్తి స్థాయిలో సమర్థవంతంగా పనిచేయాలి. ఇక్కడ ఏదైతే డయేరియా కేసులు ఇంకా పెరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఆ విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. మొత్తంగా ఏదైతే విజయవాడలో ఉన్నటువంటి డయేరియా పేషెంట్లకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అప్రమత్తమై వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంది. ముఖ్యంగా మంత్రులు, సంబంధిత శాఖల మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా క్షేత్రస్థాయికి వెళ్ళిపోయారు. మొన్న తులకపాలెం విషయంలో ఏ విధంగా అయితే యాక్టివ్ గా మంత్రులు ముందుకు వెళ్లారు, ఇక్కడ ఈ రోజు కూడా డయేరియా విషయంలో కూడా అదే విధంగా ఆంధ్రప్రదేశ్ మంత్రులు చాలా స్పీడ్ గా గ్రౌండ్ లెవెల్ కి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసి దగ్గరుండి పనిచేస్తున్నటువంటి పరిస్థితి Sasirekha.
Okay, right, thanks for the updates Narendra.